ప్రేక్షకులందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. ఈరోజు కొద్దిగా ఆలస్యంగా మీకు వార్తలు అందిస్తున్నందుకు సారీ, ఏమనుకోవద్దు. దయచేసి ప్రేక్షకులందరూ కూడా దయచేసి క్షమించాలని కోరుకుంటూ, మరి ఎలాగైనా వార్తలు అందించాలనే ఉద్దేశంతోనే కొద్దిగా లేటుగా అయినా మీ అందరికీ వార్తలు చదివి వినిపించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న మార్నింగ్ న్యూస్ కార్యక్రమం సంబంధించి ఎలాగైనా ఇవ్వాలి, విషయాలు తెలియజేయాలనే నేపథ్యంలో మళ్ళీ ఈరోజు లైవ్ ద్వారా మీ ముందు రావడం జరిగింది. వాస్తవానికి ఈరోజు ఆపేద్దాం అనుకున్నాను, కానీ మరి వార్తలు ఏ రోజుకి ఆ రోజు చెప్పకపోతే బాగోదు, కొద్దిగా ఆలస్యమైనా క్షమించమని అడిగి ముందుకెళ్ళాలి తప్ప ఆపకూడదు అనే ఒక ఉద్దేశంతో మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. మరి ఈరోజు కార్యక్రమాలకు సంబంధించి వివరాల్లోకి వెళ్తే ఏమేం జరిగిందో మనం మాట్లాడుకుందాం. మరి ఈరోజు ఈనాడు సాక్షికి సంబంధించిన కథనాలకు సంబంధించి ప్రత్యేకంగా మీ అందరికీ కొన్ని వివరాలు అయితే వెల్లడిస్తాను. మరి ఆ వార్తలు ఏంటో చదివి వినిపిస్తాను మీకు ఇప్పుడు. ఈనాడు మొదటి పేజీలో ఆరోగ్యం, సంపద, సంతోషం అందరికీ, ఇదే స్వర్ణాంధ్ర 2047 లక్ష్యం. అప్పటికీ అక్షరాస్యత 100% ఖచ్చితంగా ఉంటుంది. ఆయా ప్రమాణం 80 ఏళ్లు, తలసరి ఆదాయం $42,000 సాధిస్తాం. నియోజకవర్గాల వారీగా విజన్ రూపొందించి అమలు చేయాలి. స్వర్ణాంధ్ర 2047 దార్శనిక పత్రం పైన అసెంబ్లీలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. విజన్ 2047 ఏడాదికో వెర్షన్ అంటూ కొన్ని విషయాలు తెలియజేశారు. 250 వర్క్ స్టేషన్ల ఏర్పాటు అంటూ అదొకటి చెప్పారు. రైతులకు ఈ సేవలు ఎలా ఉపయోగించాలనే విషయాలు కూడా వెల్లడించారు. మరి అదేవిధంగా జగన్ సర్కారు నిర్వాకాలను కడిగేసిన కాగ్ అంటూ అదొక వార్త ఇచ్చారు. ఆ కార్పొరేషన్ రుణాలు రాజ్యాంగ విరుద్ధమే, ప్రత్యేక మార్జిన్ మనీ కార్పొరేషన్ ఆదాయం కాదు, వైకాపా ప్రభుత్వ లోటుపాట్లను వెల్లడించిన కాగ్. జగన్ చేసిన అప్పులు అపరిమితం, 2022-23 ఆర్థిక సంవత్సరం లెక్కలు తేలిగ్గా తేల్చిన కాగ్. గ్యారంటీలు, పెండింగ్ బిల్లులు దాచేసి అప్పులు లెక్కించారని వెల్లడి. 2022-23లో 341 రోజులు అప్పులే. రాష్ట్రంలో ఒక్కొక్కరిపై అప్పు దాదాపు 1,03,758. జగన్ సర్కార్ పరిస్థితి ఇది అంటూ హెడ్డింగ్ పెట్టి ఒక వార్త ఇచ్చారు. అదేవిధంగా ప్రపంచ స్థాయికి చేరిన జగన్ అవినీతిపై విచారణ జరపాలి, శాసనసభలో సభ్యుల పట్టు, ఏపీ ప్రతిష్టను దెబ్బతీశారంటూ మండిపాటు, వాస్తవాలన్నీ తెలిసాక తగిన నిర్ణయం తీసుకుంటామన్న చంద్రబాబు అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. నన్ను అర్ధరాత్రి 1 గంట నిద్రలేపి సంతకం చేయమన్నారు. ఏదో మతలబు ఉందనిపించింది, సంతకం చేయనన్నా. మర్నాడు క్యాబినెట్ ముందు పెట్టి ఆమోదించుకున్నారు. నాకేం తెలుసు దాని వెనక అంత జరిగిందని. సెకీతో ఒప్పందంపై అప్పటి విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలు.
చూడండి, ఇప్పుడు అర్ధరాత్రి 1 గంటకి నిద్ర లేపి సంతకం చేయమన్నారంట. మరి సెకీతో ఒప్పందం పైన అప్పుడు విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ ఒక వార్త ఇచ్చారు. నెత్తురోడిన దండకారణ్యం, ఛత్తీస్గఢ్లో భారీ ఎదురుకాల్పులు, 10 మంది మావోయిస్టులు మృతి, 4 డిఎస్సీలు 4 బృందాలుగా విచారణ, కల్తీ నెయ్యిపై వేగం పెంచిన సిట్, తిరుపతిలో కార్యాలయం ఏర్పాటు, 4-5 రోజుల క్షేత్రస్థాయి దర్యాప్తు అంటూ ఒక వార్త వచ్చింది. మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు నేడే. ఈరోజు మహారాష్ట్ర జార్ఖండ్ ఫలితాలు ఈరోజు బయటికి రానున్నాయి. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ హోరాహోరీగా జరుగుతున్నట్టుగా ఇందాక మనం వార్తల్లో చూసుకున్నాం. మరి అదొకటి చెప్పుకోవచ్చు. విద్యార్థులకు 10 రోజుల లోపు అమెరికా వీసా, ఎంతమంది వచ్చినా స్వాగతిస్తాం. ఈనాడుతో America consular chief Rebecca Drame వెల్లడి అంటూ అదొక వార్త ఇచ్చారు. కులాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న సిఐపై ఆగ్రహం, వీఆర్కు బదిలీ. మరి రాజమహేంద్రవరంలో ఒక సిఐ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ వచ్చారు. కులాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న సిఐ పైన ఆగ్రహం వ్యక్తం చేసి వీఆర్కు బదిలీ చేసినట్టు అదొక వార్త ఇచ్చారు. బానిసత్వం నుంచి వికసిత్ భారత్ దిశగా ఎదుగుతున్నాం, లోక్ మందన్ 2024లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. రాష్ట్రాన్ని ఖాళీ చెక్కుల అదానికి రాసిచ్చిన జగన్, 1750 కోట్ల లంచానికి ప్రజల మనోభావాలు తాకట్టు, ఇది రాష్ట్రానికి వైఎస్ కుటుంబానికి అవమానం, ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల మండిపాటు, అదానితో ఒప్పందాలపై విచారించాలని డిమాండ్, జగన్ అవినీతి పరుడని ప్రపంచమంతా చర్చ, ఇన్ని కాంట్రాక్టుల వెనక ఎన్ని లంచాలో, ఈ 5 ఏళ్లు ఎందుకు చర్య తీసుకోలేదు అంటూ వ్యాఖ్యలు చేస్తూ షర్మిల చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. 4 తుపాకులతో పట్టుబడ్డ నంద్యాల వైకాపా నేత, అరెస్టు చేసిన ఆదిలాబాద్ జిల్లా పోలీసులు, ప్రత్యర్థులను మట్టుపెట్టేందుకు మారణాయుధాలు కొన్నట్టు గుర్తింపు. మరి 4 తుపాకులతో పట్టుబడ్డాడంట నంద్యాల వైకాపా నేత వట్టి వెంకటరెడ్డి అనే అతను అరెస్ట్ చేశారంట ఆదిలాబాద్ జిల్లా పోలీసులు. ప్రత్యర్థులను మట్టుపెట్టేందుకే మారణాయుధాలు కొన్నట్టుగా గుర్తించారంట. అదొక వార్త. తల్లిడిల్లిన అనుబంధం, ఇంట్లో శిశువుతో సహా ఇల్లాలు మృతి. మరి విజయవాడ భవానీపురంలోని ఈ ఘటన చోటు చేసుకుంది. కాంక్రీట్ వనాలుగా మారిన పట్టణాల్లో ఎవరి జీవితాలు వాళ్ళనే అన్నట్టుగా పరిస్థితులు మారాయి. ఆఖరికి ప్రాణాపాయ పరిస్థితి తలెత్తినా కూడా పట్టించుకునే వారే లేక కరువయ్యారు. విజయవాడ విద్యాధరపురంలో అలాంటి ఘటన ఒకటి జరిగింది అంటూ అదొక వార్త ఇచ్చారు.
తప్పు చేయడం వల్లనే వైకాపా నేతలు సారీ అంటున్నారు మంత్రి నారా లోకేష్. నన్ను అర్ధరాత్రి 1 గంటకు నిద్రలేపి సంతకం చేయమన్నారని మొదటి పేజీ ఫాలోఅప్ ఇచ్చారు. 300 దర్శనం టికెట్లు మూడింతలు దోపిడీ, పర్యాటక ఆర్టీసీ ఏజెంట్ల చేతిలో మోసపోతున్న శ్రీవారి భక్తులు, అందుకే ఆ కోట రద్దు అంటూ అదొక వార్త ఇచ్చారు. జమిలీ వచ్చిన రాష్ట్రంలో 2029లోనే ఎన్నికలు, విజన్ 2047 లక్ష్య సాధనకు నెల త్రైమాసిక ప్రణాళికలు, అదానీ జగన్ అమెరికా కేసుపై సమాచారం తీసుకున్నాక ముందుకు, విలేకరులతో ఇష్టాగోష్ఠిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. జమిలీ వచ్చినా కూడా రాష్ట్రంలో 2029లోనే ఎన్నికలు జరుగుతాయనేది విషయాన్ని స్పష్టం చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. కేంద్రం నుంచి మరిన్ని నిధులు తేవాలంటూ మరి పార్లమెంటుకు సంబంధించిన వారితో సభ్యులతో సీఎం చంద్రబాబు నాయుడు ముఖాముఖి కార్యక్రమంలో ఈ విషయాలు వెల్లడించారు. మూడేళ్లలో అమరావతికి రూపు, మూడేళ్లలో అమరావతికి రూపు తెచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారంటే అదొక వార్త ఇచ్చారు. మరి ఈనాడు అమరావతి సంబంధించి ఎన్టీఆర్ జిల్లా సంబంధించిన వార్త గురించి మనం మాట్లాడుకున్నట్లయితే నవంబర్ 30వ తేదీన డిసెంబర్ 1 తేదీల్లో ఈనాడు ప్రాపర్టీ షో 2024 నిర్వహిస్తున్నారంట. అదొకసారి మీరు చూసుకోండి. కాకు చెప్పింది కష్టపెట్టారని, జగన్ ఏలుబడిలో చెత్త నిర్వహణ దారుణం, తడిపొడి వ్యర్థాల సేకరణలో విఫలం, కార్మికుల ఆరోగ్య భద్రతకు తీవ్ర ముప్పు, పునర్వినియోగ కేంద్రాన్ని గాలి వదిలేశారంటూ అదొక వార్త ఇచ్చారు. హృదయ విదారకరం వృద్ధురాల జీవితం అంటూ ఒక వార్త ఇచ్చారు. వృద్ధాశ్రమంలో రానివ్వని నిర్వాహకులు అంటూ ఒక వార్త ఇచ్చారు. వృద్ధాశ్రమం నిర్వాహకులతో మాట్లాడుతున్న తెలుగుదేశం పార్టీ నాయకులు వైకుంఠం అంటూ ఒక వార్త ఇచ్చారు. గేటు వద్ద దీనంగా కూర్చొని ఉన్న రమాదేవి అంటూ ఇచ్చారు. మరి హృదయ విదారకరంగా వృద్ధురాల జీవితం అంటూ హెడ్డింగ్ పెట్టి ఒక వార్త ఇచ్చారు. ఓటర్ జాబితాల సవరణ, నేడు రేపు ప్రత్యేక శిబిరాల నిర్వహణ. ఎన్టీఆర్ జిల్లాలో ఓటర్ జాబితాల సవరణ ఉందంట, నేడు రేపు ప్రత్యేక శిబిరాలు నిర్వహించారంట. మరి దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా పారదర్శకంగా దీపం 2 పథకం అమలు, పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చేసిన వ్యాఖ్యను హైలైట్ చేసుకొచ్చారు. ప్రాణం మీదకి తెచ్చిన సెల్ఫీ సరదా, పోలవరం కాలంలో ఇద్దరు యువకులు గల్లంతంటూ అదొక వార్త ఇచ్చారు. కనకపు మెరుగుల దుర్గగుడి దశాబ్దన్నర నుంచి గోల్డ్ బాండ్లుగా భక్తుల విరాళాలు అంటూ అదొక వార్త ఇచ్చారు. మొక్కలు పెంచకపోతే బాధితురాలకే ముప్పు, భావితరాలకు ముప్పు అంటూ ఒక వార్త ఇచ్చారు. మోత మోగుతున్న చెవికి ఎక్కదే అంటూ అదొక ఎక్కడంటే మన స్క్రూ బ్రిడ్జి దగ్గర నుంచి రామవరప్పాడు వైపు వెళ్ళే నిర్మించిన బెంజ్ సర్కిల్ వంతెన దగ్గర ఒకవైపే ఓ సౌండ్లు వస్తున్నాయంట, దానికి సంబంధించి అదొక వార్త ఇచ్చారు.
నిండా నిర్లక్ష్యం పట్టుజారితే ప్రమాదం అంటూ మరి స్కూటీల మీద ఎలా పడితే అలాగే ఎక్కువ మందిని ఎక్కించుకొని తీసుకెళ్తున్న నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. వైకాపా నయవంచన పడకేసిన పరిశోధన అంటూ అనువుగా లేని భూమి కేటాయింపు, కొన్నేళ్లుగా చనిపోతున్న పంటలు మచిలీపట్నం సంబంధించి అదొక వార్త ఇచ్చారు. డిజిటల్ దారులకు న్యాయం చేయాలి. 25న విజయవాడ రైల్వే డివిజన్లో రైలు రద్దు. 25న గన్నవరం రైతుల రిటర్నబుల్ ప్లాట్కు ఈ లాటరీ. విజయవాడ సర్కిల్ ఎస్ఈగా మోహన్ రావు. రవాణా ఆదాయం పెంపునకు కృషి. వార్ధక్యంతో ప్రోటీన్ల మార్పులు ఇలా సమగ్ర అట్లాస్ను రూపొందించిన శాస్త్రవేత్తలు అంటూ ఒక వార్త ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఒక వార్త అయితే వినూత్నంగా ఉందని చెప్పుకోవచ్చు. చనిపోయినట్టు వైద్యులు ప్రకటించిన ఒక వ్యక్తి చితిపై స్పృహలోకి వచ్చాడంట. చితిపైన రాజస్థాన్లో ముగ్గురు డాక్టర్లపై వేటు అంటూ అదొక వార్త ఇచ్చారు. చనిపోకుండా ఉన్న వ్యక్తిని చనిపోయాడని నిర్ధారించిన నేపథ్యంలో మరి ముగ్గురు వైద్యులను డాక్టర్ల మీద వేటు వేశారు. అదొక వార్త ఇచ్చారు. జగన్ అవినీతిపై విచారణ జరపాలి, శాసనసభలో సభ్యుల పట్టు, ఏపీ ప్రతిష్ట బ్రాండ్ దెబ్బతీశారని మండిపాటు, వాస్తవాలన్నీ తెలిసాక తగిన నిర్ణయం తీసుకుంటామన్న ముఖ్యమంత్రి. గంజాయి పైన మండలంలో దుమారం రేగింది. యువత మహిళలకు గత ప్రభుత్వం మత్తు పదార్థాలకు అలవాటు చేసిందన్న మంత్రి సవిత, మహిళలను అవమానించిన మంత్రి క్షమాపణ చెప్పాలని వైకాపా సభ్యుల ఆందోళన. చైర్మన్ పోడియం ముందు ఇరుపక్షాల సభ్యుల నిరసన. పవన్ను ఆలింగనం చేసుకున్న బొత్స సత్యనారాయణ అదొక వార్త ఇచ్చారు. లోకాయుక్త స్ఫూర్తిని కొనసాగించాలి మంత్రి లోకేష్. 5 ఏళ్లు సీఎంకు మీరేం చేశారు పయ్యావుల కేశవ్. డిప్యూటీ చైర్మన్ భద్రత తొలగిస్తారా మంత్రి ఫరూక్. అసెంబ్లీలో ఆర్థిక కమిటీల ఎన్నిక, ఓటింగ్కి 163 మంది కూటమి సభ్యులు, చివరి నిమిషంలో వైకాపా పలాయనం అంటూ అదొక వార్త ఇచ్చారు. అసెంబ్లీ సమావేశాలు నిరవధిక వాయిదా అంటూ ఒక వార్త ఇచ్చారు. పులివెందుల నియోజకవర్గానికి 80 కోట్లు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చేసిన వ్యాఖ్యను హైలైట్ చేసుకొచ్చారు. ఓర్వకల్లో డ్రోన్ సిటీతో 40,000 మందికి ఉపాధి, డ్రోన్ పాలసీపై మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చేసిన వ్యాఖ్యను హైలైట్ చేసుకొచ్చారు. పరిశ్రమలకు ఇచ్చే రాయితీలన్నీ పర్యాటకానికి కూడా ఇవ్వాలని మంత్రి కందుల దుర్గేష్ ప్రకటించారు. ఉద్దానంలో కిడ్నీ సమస్య పరిష్కారానికి చర్యలు వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. రెస్కోలను సహకార పరిధిలో తీసుకొస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. నారీ శక్తి నవోన్మేషం అంటూ మరి మహిళలు అసెంబ్లీలో ఉన్న నేపథ్యంలో వాళ్ళందరూ కలిసి ఒక ఫోటో దిగిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు.
జగన్ చేసిన అప్పులు అపరిమితం అంటూ మరి మొదటి పేజీకి సంబంధించిన ఫాలో కథనం ఇచ్చారు. న్యాయశాఖ కార్యదర్శిగా ప్రతిభాదేవి, పిఠాపురం ప్రాంత అభివృద్ధి సంస్థ ఏర్పాటు, జీవ వైద్య మండలి చైర్మన్ గా బాధ్యత చేపట్టిన Vijay Kumar, ware housing corporation chairman గా బాధ్యత స్వీకరించిన వెంకటేశ్వరరావు, ప్రజలకు మెరుగైన వైద్య సేవల లక్ష్యం అంటూ బాధ్యతలు స్వీకరిస్తున్న సీతంరాజు సుధాకర్, యువత సామాజిక బాధ్యత కలిగి ఉండాలని పొడపాటి తేజస్వితో ప్రమాణం చేయిస్తున్న మంత్రి కందుల దుర్గేష్, పక్కన ఉప సభాపతి రఘురామకృష్ణరాజు అంటూ అదొక వార్త ఇచ్చారు. నూనె గింజల ఉత్పత్తి పెంచడమే లక్ష్యం, ఆయిల్ సీడ్స్ గ్రోయర్స్ సమాఖ్య చైర్మన్ గండి బాబ్జీ, ఇలా అందరూ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. పట్టణ రోడ్లపైన 85.89 లక్షల టన్నుల చెత్త అంటూ అదొక వార్త ఇచ్చారు. మాతృభాష పరిరక్షణ మన ఇంటి నుంచే ప్రారంభం కావాలి, తెలుగు సాహిత్యాన్ని ఓటీటీ ద్వారాగా కొత్త తరానికి అందించాలి, మాజీ ఉప రాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. 4 డిఎస్సీలు, 4 బృందాల విచారణ, తిరుపతి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వేగం పెంచిన సిట్ అంటూ ఒక వార్త ఇచ్చారు. నెత్తిరోడిన దండకారణ్యం, అధికారులతో ప్రమాదాలు చేశారని అపరిచితుడు బెదిరింపులు, విశ్వనాథన్ ఆనంద్ మామను డిజిటల్ అరెస్టు చేసే యత్నం అంటూ అదొక వార్త ఇచ్చారు. తుపాకీ మిస్ఫైర్, ఏఆర్ కానిస్టేబుల్ మృతి, బుల్లెట్ నుదుటి నుంచి తీసుకెళ్లడంతో అనుమానాలు. న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో హైకోర్టులో వైద్య శిబిరానికి భారీ స్పందన. నెత్తిరోడిన దండకారణ్యం అంటూ అదొక వార్త ఇచ్చారు. అదేవిధంగా మన ఈనాడు అయిపోయింది, ఇప్పుడు సాక్షి గురించి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అదానీకి సంబంధించిన వ్యవహారం నడుస్తుండగా ఈయన సాక్షిలో అదానీ సిమెంట్ అంటూ యాడ్ కూడా చేశారు. నిజాలకు పాతరేసి నిస్సిగ్గుగా నిందల. అమెరికాలో అదానీ సంస్థపై అభియోగాలు నమోదైతే ఇక్కడ ys jagan పై విష ప్రచారమా? కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సెకీతో గత ప్రభుత్వం ఒప్పందం, అదానీతో రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం? ఈ ఒప్పందంలో ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. పైగా సెకి తనకు తానుగా యూనిట్ 2.49కే సరఫరా చేస్తామని లేఖ రాస్తూ ముందుకొచ్చింది. సెకీ ధరతో ఏటా 3,750 కోట్లు ఆదా. సెకీతో ఒప్పందం వల్ల ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జీలు కూడా మినహాయింపు. గతంలో ఏ ప్రభుత్వము ఏ ముఖ్యమంత్రి హయాంలోనైనా ఇంత కారుచౌకగా 7,000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలు ఒప్పందం జరిగిందా? యూనిట్కు 2.49 చొప్పున 25 ఏళ్ల పాటు నిరాటంకంగా విద్యుత్ సరఫరా చేస్తామంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కాదంటుందా? ఈ ఒప్పందం కేంద్ర రాష్ట్రం మధ్య జరిగితే లంచాలకు అవకాశం ఉంటుందా? కేంద్రం ఎక్కడైనా రాష్ట్రాలకు లంచం ఇస్తుందా?
ఈ ప్రక్రియ లంచాలు ఇచ్చేందుకు ఆస్కారం ఏముంది? ఏది నిజం అంటూ సౌర విద్యుత్ మేమే ఇస్తామంటూ 2021 రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సెకీ రాసిన లేఖను కూడా చూపించారు. అది కూడా ఒక వార్త ఇచ్చారు. అసలు అధిక ధరలకు పీపీఏలు చేసి అడ్డగోలు స్కామ్లకు పాల్పడిందే చంద్రబాబు. యూనిట్ 6.99 చొప్పున కొనుగోలు చేసింది ఈ పెద్ద మనిషే. దీర్ఘకాలిక ఒప్పందాలతో 35,000 కోట్ల భారం బాబు నిర్వాహకం కాదా? రెట్టింపు ధరల్లో జరిగిన ఈ ఒప్పందం ముడుపుల కోసం కాక మరెందుకంటూ విద్యుత్ రంగ నిపుణులు. డిస్కంలకు 2019-24 మధ్య జగన్ అందించిన సబ్సిడీ మొత్తం 47,800.92 కోట్లు. రైతులకు బాబు ఎక్కొట్టిన 8,845 కోట్లు ఉచిత విద్యుత్ బకాయిలు చెల్లించింది గత ప్రభుత్వమే అంటూ హైలైట్ చేస్తూ నిన్న ఈనాడులో వచ్చిన కథనం మీద నేపథ్యంలో కావచ్చు, నా చర్చ అసెంబ్లీలో జరిగిన చర్చ వల్ల కావచ్చు, దానికి ఖండనగా ఈ వార్త ఇచ్చినట్టుగా అనిపిస్తుంది. కేంద్రంతోనే విద్యుత్ ఒప్పందం కొనుగోలు ఒప్పందం అంటూ కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీతో డిస్కంలో ఒప్పందం చేసుకున్నాయి, అదానితో ఎలాంటి ఒప్పందం చేసుకోలేదు అంటూ నిన్న చంద్రబాబు ఈనాడు రామోజీరావు కుమారుడిపై వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని ఆగ్రహం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. పిల్లలతో సహా చంద్రబాబు ఇంటి వద్ద ఆత్మహత్య చేసుకుంటా, నా భర్త చేసిన తప్పేంటి, వేధింపులు వెంటనే ఆపండి, సోషల్ మీడియా యాక్టివిస్టు ఇంటూరు రవికిరణ్ భార్య సుజన చేసిన వ్యాఖ్యను హైలైట్ చేసుకొచ్చారు. ఇది బాబు దుర్నీతి, ప్రజాస్వామ్య సంప్రదాయాలకు కూటమి ప్రభుత్వ తిలోదకాలు. పిఏసీ ప్రతిపక్షానికి ఇవ్వడం ఎప్పటి నుంచో వస్తున్న సంప్రదాయం. సంఖ్యాబలం సంబంధం లేకుండా ప్రతిపక్షానికే ఇవ్వడం ఆనవాయితీ. అన్ని రాష్ట్రాల్లో పార్లమెంట్లో దీనిని అనుసరిస్తున్నారు. అన్ని ప్రజాస్వామిక దేశాల్లో ఇదే పాటిస్తున్నారు. ఒక ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు మాత్రం పట్టించుకోవడం లేదు. కూటమి ప్రభుత్వం తాలిబన్ల మాదిరి వ్యవహరించింది. పిఏసీ చైర్మన్ అలంకారం కాదు, ప్రతిపక్షానికి బాధ్యత. దేశంలో అనేక కుంభకోణాలు పిఏసీకి ద్వారానే వెలుగు చూశాయి. పిఏసీతో పాటు పియుసి ఎస్టిమేట్స్ కమిటీ ఎన్నికల బహిష్కరణ, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి, మండల ప్రతిపక్ష నేత బొత్స వెల్లడి అంటూ అదొక వార్త ఇచ్చారు. మద్యం మత్తు బంధాలు చిత్తు, తండ్రి చేతిలో కుమారుడి, కుమారుడి చేతిలో తండ్రి హతం, అల్లూరి అన్నమయ్య జిల్లాలో ఘటనలు అంటే అదొక వార్త ఇచ్చారు. ఒకసారి లైవ్ వస్తున్నారు చూడు.